హిందుత్వం గురించి మాట్లాడే మహానాయకులందరికీ ఒకే విజ్ఞప్తి, మీరందరూ హిందువులని చెప్పకుండా కాదు, చేసి చూపించండి. హిందూ దేశం అయి ఉండి హిందువులు అందరూ వెళ్ళి టికెట్ తీసుకుని గుళ్ళోకి దర్శనం చేసుకుని రావడం కాదు. మనం మాట్లాడేది లడ్డు కోసం కాదు, మన మనసులో ఉండాలి. మీరందరూ ఏ తప్పు చేయకపోతే కింద వెంకన్న బాబు గుడి కింద మీరు మొన్న కరుణాకర్ రెడ్డి గారు చేసినట్టు మీరు శపథం చేసి పైకి వెళ్ళండి. ఎవరైనా ఉన్నారమ్మా తప్పు చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శపథం చేసి వెళ్ళండి. రాజకీయ నాయకులు ప్రజల్ని మోసపెట్టు చేయడం తప్ప ఏమీ లేదు. అదే హిందుత్వ దేశమని ఉంటే మీరు అందరూ హిందువులై ఉంటే హిందూ దేశంలో హిందూ గుళ్ళోకి వెళ్తే టికెట్ ఎందుకు? దీన్ని ఎవడో మాట్లాడు. నెయ్యి లేదు, అది లేదు, ఇది లేదు, అది దొంగ, ఇది దొంగ అంటూ అందరూ దొంగలే. ఈ దొంగలందరూ కిందర శపథం చేసి పైకి వెళ్ళండి. నేనే తప్పు చేయలేదు వెంకన్న స్వామి, జనమే తప్పు చేశారు, లేకపోతే పలానోడు తప్పు చేశాడు, పలానాడు తప్పు చేసి చెప్పడం కాదు బయట, అక్కడ శపథం చేసి పైకి వెళ్ళండి. నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు వెంకన్న బాబు, నేను చేసి ఉంటే కనుక నన్ను క్షమించండి అని మొన్న ఒక నాయకుడు చేశాడు. అది నాయకుడు అంటే, నాయకత్వం అంటే లక్షణాలు అయ్యి ఉండాలి. అంతేకాని లడ్డు మీద వీటి మీద మాట్లాడి ఒక మనిషిని పైకి వెళ్లకుండా చేసి కిందకి వెళ్లకుండా చేసి చేసి తప్పుడు రాజకీయం. మీరు ముసలోళ్ళు అయిపోవచ్చు, మీరు పోవచ్చు, మీ వెనకాల మీ పిల్లలు బాధపడతారు. ఇదే బాధలు మీరు గుర్తుంచుకోండి ఎవరైనా సరే.